ఇదిగోండి సార్, పెదానికి కూడా మూడు కుట్లు పడ్డాయి సార్. కుట్లు పగిలిపోయినాయి. అదేంటి చాతబళ్ళు చేస్తుంది, మంత్రాలు చదువుతుంది, దాని పన్ను ఊడిందా లేదా అని మా తోటి వాళ్ళు మళ్ళీ మా ఆయనతో మా ఆయన లాస్య హెల్పింగ్ సార్. నేను ఇక్కడ మచిలీపట్నం కలెక్టర్ ఆఫీస్ ఏరియాలో బ్రహ్మపురంలో ఉంటాను. నా భర్త పేరు వెంకట ముఖర్జీ సుధాబత్తుల, ఆయన ఆర్టీసీ డ్రైవరు. శుక్రవారం మార్నింగ్ ఇరవై ఆరో తారీఖున సార్ స్కూల్కి వెళ్ళి స్టార్ట్ అవుతున్నా. స్టార్ట్ అవుతుంటే స్కూల్కి వెళ్ళొద్దు అని ఆపాడు. ఇలా నేను స్కూల్లో కీస్ హ్యాండ్ ఓవర్ చేయాలి, ఆటో వచ్చింది, వెళ్ళి ఇచ్చేసి వస్తారని చెప్పాను సార్. కాదు కూడదు, వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. మరి అయితే ఆటో పంపించేయండి, ఆటో పంపించేయండి, పోనీ మీరు నన్ను తీసుకెళ్ళి డ్రాప్ చేయండి, ఇద్దరు వెళ్ళి వచ్చేద్దాము, పని ఏంటో చెప్పు ఉంటాను అన్నాను సార్.
గట్టిగా చెప్పు.
లేదు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి నా చేతిలో ఉన్న ఫోను బ్యాగ్ లాగేసుకుని నేను ఇవాళ చంపేస్తా అని తన రైట్ హ్యాండ్ పిడికిలు గట్టిగా బిగించి బలంగా పొట్టలో గుద్దేశాడు సార్. గుద్దితే నేను గట్టిగా అరుస్తున్నా, కొట్టొద్దు కొట్టొద్దు అని అరుస్తూనే వెనక్కి జరిగిపోయాను. వెనక్కి వెనక్కి మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసేసాడు. నాకు అసలు బయటకు వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేకుండా ఇంకా మాకు స్టెప్స్ సైడ్ ఒక డోర్ ఓపెన్లో ఉంటుంది, అటు సైడ్ నుంచి మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్, మా మామగారు, మా చంద్రమోహన్ గారిని, మా ఆడపడుచు రూప, మా మరిది సతీష్, వాళ్ళ వైఫ్ వెంకటేశ్వరమ్మ, నా మరిది ఫ్రెండ్ అనిల్, అందరూ ఒక్కసారి వచ్చి ఈ టవల్ ఉంటుంది కదా సార్, ఈ టవల్ ఇలా పెట్టి
లోగో పెట్టు, లోగో పై లోగో పెట్టనా?
ఇలా ఇలా పెట్టేసి సార్ టవల్ని అరవకుండా నోటికి సౌండ్ బయటకు రాకుండా ఇలా చుట్టి పీక చుట్టేసి కింద పడేశారు. బలంగా తలకి కూడా కొంచెం దెబ్బ తగిలింది. కింద పడేసేసి ఇంకెంత కర్ర తెచ్చి ఒకళ్ళు చేతుల మీద కాళ్ళ మీద మా ఆయన అందరూ కలిపి కొట్టేస్తారు సార్. కొట్టద్దు కొట్టద్దు నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పినా నన్ను ఆపట్లేదు సార్. ఆపకపోతే మా మా తోటకోళ్ళు వచ్చి ఇది మంత్రాలు చేస్తుంది, చేతబడులు చేస్తుంది, దీని పళ్ళు కొట్టండి అని చెప్పేసి ఇంత కర్ర తెచ్చి బలంగా సరే నేను అసలు మొహం కంట్రోల్ దాచుకుంటున్నా సరే మా మరిది మా మరిది ఫ్రెండ్ వచ్చి చేతులు కాళ్ళు వెనక్కి ఇరగదీసేసి మా మామగారు మా ఆయన చేతులు కాళ్ళు పట్టేసుకుని కింద పడేసి ఇంత కర్రతోటి మూతి మీద మూతి మీద పళ్ళు పీకేయండి, మంత్రాలు చదువుతుంది, చేతబళ్ళు చేస్తుంది అని చెప్పి ఆపకుండా రక్తం కారిపోతున్నా సరే సరే కొడుతూనే ఉన్నారు.
లోగో పైకి.
నేను చచ్చిపోతున్నాను, నాకు ఊపిరి ఆడట్లేదు, నన్ను వదిలిపెట్టండి, నన్ను కింద పడి ఏడుస్తుంటే నీళ్లు తీసుకొచ్చి మొహం మీద చల్లేశారు. నీళ్ళలో కారము పసుపు కలిపి ఆ నీళ్ళంతా మొహం అంతా కొట్టేశారు సార్. ఇక నేను ఇంక పడిపోయి కింద పడి ఏడుస్తుంటే మళ్ళీ నీళ్లు కొడతానే ఉన్నారు.
మా చెల్లికి మా బావగారికి ఫోన్ చేయగా ఆయన మా చెల్లికి ఫోన్ ఇచ్చి మాట్లాడు అని ఇచ్చాడు. ఆవిడ నాకు ఫోన్ అందుకున్న వెంటనే, అన్నయ్య నన్ను కాపాడన్నయ్య, నన్ను ఆరుగురు మనుషులు కలిసి పొద్దునుంచి కొట్టేస్తున్నారన్నయ్య, నేను చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నానన్నయ్య, నన్ను వచ్చి తీసుకెళ్ళిపో అన్నయ్య అని హృదయ విదారకంగా నాతో మాట్లాడింది. నేను వెంటనే స్పందించి వందకు ఫోన్ చేసి విజయవాడ నుండి అక్కడ నుంచి పోలీసు వారు సహాయం తీసుకొని వెంటనే వన్ జీరో ఎయిట్ అంబులెన్స్కి ఫోన్ చేసి వీరిద్దరు సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించానండి. తర్వాత నేను అక్కడి నుంచి విజయవాడ నుంచి మచిలీపట్నం చేరుకొని నా చెల్లెల యొక్క ఆరోగ్య పరిస్థితి చూసి చాలా బాధపడి అపస్మారక స్థితిలో ఉన్న నా చెల్లిని హాస్పిటల్ నందు ట్రీట్మెంట్ ఇప్పించుకుంటూ చిలకలపూడి పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చానండి. పోలీసు వారు సదరు పెద్దలు అందరూ కలిసి నాకు నా చెల్లెలికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నానండి.
పద్మలీలండి, నేను అడ్వకేట్ని. ఇరవై ఆరో తారీఖున నా క్లయింట్కి నా క్లయింట్ మీద హత్యా ప్రయత్నం జరిగినట్టుగా మాకు తెలిసి మేము సదరు మచిలీపట్నం వచ్చాము. ఆవిడ్ని మేము జనరల్లో హాస్పిటల్లో చూసాము. చాలా హృదయ విదారకంగా దెబ్బలు తగిలాయండి. చెప్పుకోలేని ప్లే ప్లేసులు అయితే చాలా ఇదిగానే ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ అంతా ఉంది, మేము పోలీస్ వారికి ఇచ్చాము. కానీ ఇరవై ఏడో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళ కంప్లైంట్ని పక్కకు పెట్టి ఇంకా దాని గురించి ఫర్దర్గా ఏమి ఇంప్లిమెంటేషన్ చేయలేదు. దానివల్ల మళ్ళీ నా క్లయింట్ నాకు ఫోన్ చేసి నాకు సహాయం చేయమని కోరితే మేము ఈరోజు వచ్చి ఆవిడకి మొత్తం స్టేట్మెంట్ అంతా తీసుకొని పోలీస్ స్టేషన్లో కూడా మళ్ళీ మేము ఫ్రెష్గా కంప్లైంట్ రాసి ఇచ్చామండి. ఇప్పుడు సదరు ఎస్పీ గారు ఆవిడకి న్యాయం చేసి, ఈ రోజుల్లో కూడా ఇంత బ్రూటల్ ఇదేంటండి నాకు తెలియక అడుగుతాను. అసలు కుట్లేసేశారు, అమ్మాయికి కాలు ఇరిగిపోయింది, వెనకాల ముందు ఇంతింత రాడ్లతో ఆరుగురు నోటికి ఒక క్లాత్ అడ్డం పెట్టి అరవకోకుండా మెడకి చున్నీ వేసేసి, చున్నీయో టవలో వేసేసి బెగదీసేసేసి అంత హింస పెట్టారంటండి ఆమెని. కాబట్టి నా క్లయింట్కి మాత్రం న్యాయం చేసి పెట్టండి దయచేసి. అనుకుంటానికే మేము వచ్చామన్నమాట. ఇంతవరకు ఎఫ్ఐఆర్ దానికి బుక్ చేయలేదు, ఎందుకు చేయలేదు ఏంటి అని అడిగాము. సిఐ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారంట, ఎస్ఐ గారికి ఇచ్చామండి. ఇప్పుడు అది పర్సూ చేస్తున్నారు. సో మేము అక్నాలజ్మెంట్ తీసుకొని తర్వాత ఎఫ్ఐఆర్ చేపించి తీసుకొని వెళ్తాం ఈరోజు. ఆమెకి వాళ్ళ కుటుంబంలో ఏంటంటే ఆమె మీద అనుమానం, అంటే ఏం అనుమానం, చేతబడి చేస్తుంది చేతబడి చేస్తుంది ఈమె వల్ల మన కుటుంబంలో మనుషులందరూ ఇదవుతున్నారు ఏమో. మళ్ళీ వాళ్ళ మూఢనమ్మకాలు, వాళ్ళ ఫస్ట్ నుంచి పెళ్ళైన కాడ నుంచి శాడిజంగానే ఉన్నారట. కానీ ఏంటంటే ఇంకా సరే అని సర్దుకుపోవడం, ఆడపిల్ల జీవితం కదండి, సర్దుకుపోతే సర్దుకుపోతూ వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే బాగా వాళ్ళు పీక్ స్టేజ్కి వచ్చేసారు ఆ అమ్మాయి విషయంలో. పీక్ స్టేజ్కి వచ్చి నచ్చకపోతే డివోర్స్ ఇచ్చేసుకుంటే అయిపోతుందండి. ఇలాంటి హత్యా ప్రయత్నాలు ఏంటి, తప్పు కదా. ఇద్దరు ఆడపిల్లలండి, పెద్ద పాపకి పదహారేళ్ళు, చిన్న పాపకి పదకొండేళ్ళు. అది చిన్న పాప సంఘటన జరిగేటప్పుడు చిన్న పాప అక్కడే ఉందంట. ఆ పిల్ల కూడా బెదిరిపోయి ఆ పిల్లని కూడా చంపేస్తామని బెదిరించారట. ఆ పిల్ల కూడాను ఇప్పుడు విజయవాడలోనే ఉందండి. అది.